Abhishek Sharma versus Digvesh గ్రౌండ్లో కొట్టుకునేంత పనిచేశారు. Lucknow Super Giants, Sunrisers Hyderabad మధ్య మ్యాచ్లో abhishek sharma, దిగ్వేష్ మధ్య మాటల యుద్ధం జరిగింది. వరుస సిక్సర్లు కొట్టి ఊపు మీదున్న అభిషేక్ను దిగ్వేష్ అవుట్ చేశాడు. ఆ తర్వాత నోట్బుక్ సెలబ్రేషన్ చేసుకున్నాడు. ఇది గమనించిన అభిషేక్ అతడిపై దూసుకెళ్లాడు. దీంతో అక్కడ కాసేపు మాటల యుద్ధం జరిగింది. లక్నోలోని ఎకైనా స్టేడియంలో సోమవారం Sunrisers Hyderabad, Lucknow Super Giants జట్లు తలపడుతున్నాయి. అయితే ఈ మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన లక్నో నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల ఐదు రన్స్ స్కోర్ చేసింది. అనంతరం భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన Sunrisers Hyderabad opener abhishek sharma మెరుపులు మెరిపించాడు. ట్రావిస్ హెడ్కు కరోనా సోకడం వల్ల ఈ మ్యాచ్కు దూరమయ్యాడు. దీంతో అథర్వ ట్రేడ్, అభిషేక్ కలిసి ఇన్నింగ్స్ ప్రారంభించారు. అథర్వ ట్రేడ్ తొమ్మిది బంతుల్లో పదమూడు రన్స్ చేసి అవుట్ అయ్యాడు. అభిషేక్ మాత్రం చేజింగ్లో జోరు చూపించాడు. ఎడాపెడా ఫోర్లు, సిక్సర్లు కొడుతూ అభిషేక్ స్కోర్ బోర్డును పరుగులు పట్టించాడు. ముఖ్యంగా రవి బిష్ణోయ్ వేసిన ఇన్నింగ్స్లో ఏడో ఓవర్లో చుక్కలు చూపించాడు. చివరి నాలుగు బంతుల్లో చివరి నాలుగు బంతుల్లో మొత్తం క్రౌడ్లోకి పంపించాడు. దీంతో మ్యాచ్ సన్ రైజర్స్ వైపు తిరిగింది. అయితే ఆ తర్వాత ఓవర్ వేసేందుకు దిగ్వేష్ వచ్చాడు. ఈ ఓవర్లలో అభిషేక్ తాను ఎదుర్కొంటున్న తొలి బంతిలోనే భారీ షాట్ కొట్టాడు. కానీ టైం కాకపోవడంతో ఆ బంతి శార్దుల్ ఠాకూర్ చేతిలోకి వెళ్ళింది. దీంతో దిగ్వేష్ తనదైన స్టైల్లో నోట్బుక్లో సెలబ్రేషన్ చేసుకున్నాడు. ఇది గమనించిన abhishek sharma కోపం వచ్చింది. దీంతో అతడు దిగ్వేష్ వైపు దూసుకెళ్లాడు. దిగ్వేష్ కూడా అదే విధంగా స్పందించడంతో పరిస్థితి హీటెక్కింది. ఇద్దరి మధ్య మాటల యుద్ధం జరిగింది కాసేపు. చివరకు ఎంపైర్ జోక్యం చేసుకోవడం వలన వివాదం సద్దుమణిగింది. ఈ మ్యాచ్లో abhishek sharma ఇరవై బంతుల్లో యాభై తొమ్మిది రన్స్ చేశాడు. ఇందులో ఆరు సిక్సెస్, నాలుగు ఫోర్లు ఉన్నాయి. ఆ తర్వాత అతడి బౌలింగ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ సిక్సర్లు కొట్టారు. దీంతో స్టేడియంలో ఉన్న సన్ రైజర్స్ ఫ్యాన్స్ దిగ్వేష్ స్టైల్లో సెలబ్రేషన్ చేసుకున్నారు. అయితే తాజాగా హైదరాబాద్ బ్యాటర్ abhishek sharma దిగ్వేష్తో మాట్లాడినట్టు పేర్కొన్నారు. ఇప్పుడు అంతా కూల్ అయిపోయిందని వివరణ ఇచ్చారు. గేమ్ పూర్తయిన తర్వాత అతడితో మాట్లాడాం. ఇప్పుడంతా సర్దు సద్దుమణిగిందని, సవ్యంగానే ఉందని మేం కూల్ అయ్యాం. ఒకవేళ మేం ముందు బ్యాటర్ బ్యాటింగ్ చేసి ఉంటే మా ప్లాన్ వేరేలా ఉండేది. కానీ లక్ష్యం పెద్దదిగా ఉన్నప్పుడు ఛేదన కూడా వ్యూహాత్మకంగానే ఉంటుంది. పవర్ ప్లేలో ఎక్కువ పరుగులు చేయాలని అనుకున్నాం. అందుకోసం నేను దూకుడుగా ఆడక తప్పలేదు అని అభిషేక్ తెలిపారు. ఇక మ్యాచ్ అనంతరం వీరిద్దరం షేక్ హ్యాండ్ ఇవ్వడం ఇచ్చుకున్నారు.